హాయ్ హలో నమస్తే, welcome to S six three entertainments. నేను మీ అలంకృత. సో రోజు రోజుకి మన సోషల్ మీడియాలో ఏమైపోతుందో తెలీదు, బట్ జనాలకు మాత్రం ఫుల్ గా ఎంటర్టైన్మెంట్ వస్తుంది. బట్ ఎన్ని జరిగినా గానీ వాళ్ళకి ఏం శిక్షలు పడ్డా గానీ బుద్ధి మాత్రం అస్సలు రావట్లేదు. బుద్ధి గాడిద బుద్ధి అయిపోతుంది. ఎందుకు అనుకుంటున్నారా? ఇప్పటికే స్కూల్స్ లలో జరుగుతున్న అఘాయిత్యాలు కానీ, లేదంటే వాళ్ళ వీడియోలు తీసి ఆ ప్రిన్సిపల్సే కానీ, లేదంటే అక్కడ లెక్చరర్స్ కానివ్వండి, లేదంటే అక్కడ టీచర్సే అవనివ్వండి, చిన్న చిన్న పిల్లల్ని వేధించిన సంఘటనలు బోలెడు ఉన్నాయి. అవన్నీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి తగిన శిక్షలు పడ్డాయి కూడా ఆల్రెడీ ఉన్నాయి. బట్ ఇక్కడ ప్రస్తుతానికి నేను దేని గురించి మాట్లాడుతున్నా అంటే మీ అందరికీ తెలుసు, బోడుప్పల్లోని ఒక ప్రైవేట్ స్కూల్లో విద్యార్థుల ప్రైవేట్ పార్ట్స్ టచ్ చేస్తూ వాళ్ళని టార్చర్ చేస్తూ సో ఒక వీడియో అయితే రిలీజ్ అయింది. సో దీనికి ఆయన ఒక ప్రిన్సిపల్ గారు ఒక ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారు. ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవ్వకుండా వేరే వీడియోస్ చూడడమో టైం పాస్ చేయడం వల్ల బెల్ట్ లాగి ఆ, మాట్లాడించడం అయితే జరిగిందని చెప్పాడు. ఆయన వివరణ అది. బట్ స్టూడెంట్ వివరణ ఏంటంటే చాలా రోజుల నుంచి చాలా రోజుల నుంచి మమ్మల్ని ప్రైవేట్ పార్ట్స్ టచ్ చేస్తూ నానా హింస చేస్తున్నాడని వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ కి కంప్లైంట్ చేయడం అయితే జరిగింది. ఒకసారి వీడియో చూడండి, నేను ప్లే చేస్తున్నాను.
ఏం అడుగుతున్నా? ఏం అడుగుతున్నా?
ఎయిటీన్
అన్న పట్టుకున్నాను. పట్టుకున్నానా?
పట్టుకుండావు. అదే గుంజుతుండు. కెమెరా కట్టు పెట్టుకుండు అంటాడు అని చెప్పి.
సో చూసుకున్నట్టయితే హైదరాబాద్ శివార్ బోడుప్పల్లో ఓ కీచక ప్రిన్సిపల్ భాగోతం వెలుగులోకి వచ్చింది. సో ఏ స్కూల్లో ఏం తప్పు జరిగినా, లేకపోతే ఎలాంటి పిల్లలతో విచక్షణ రహితంగా బిహేవ్ చేసినా ఇవాళ కాకపోయినా రేపైనా వస్తది. ఆయన చూస్తుంటే మీకు అర్థమైపోయే ఉంటది ఎలా ఉన్నారో, ఎంత ఏజ్ ఉన్నారో, ఫిఫ్టీ ప్లస్ ఎబోనే ఉంది. బట్ ఆయనకి ఇలాంటి దుర్బుద్ధి ఉందంటే నమ్మలేకపోతున్నాం. But at the same time పిల్లలు స్కూల్లో చదువుకునే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఇలాంటి ప్రిన్సిపల్ మీద ఎంత కోపం ఉన్నా ఎలాంటిది ఉన్నా కానీ అట్లాంటి నెగిటివ్ కామెంట్స్ అయితే జరగదు. అట్లాంటిది ఏదైనా జరిగితేనే పిల్లలు పేరెంట్స్ కి చెప్తారు. సో వాళ్ళు చెప్తున్న వివరణ ఒకసారి చూద్దాము. మేడిపల్లి వీరారెడ్డి నగర్ కాలనీలో ఓ బ్రిలియంట్ టెక్నో హై స్కూల్లో ప్రిన్సిపల్ రవీందర్ రావు ఆ స్కూల్లో చదివే విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారు. అంటే గత కొన్ని రోజులుగా, గత కొంతకాలంగా వాళ్ళ మీద లైంగిక వేధింపులు పాల్పడడం అయితే జరుగుతుందంట. సో రూమ్ లోకి పిలిచి వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ మీద టచ్ చేయడం, లేదంటే ఏదో ఒకటి అనడం లాంటివి జరుగుతున్నాయని పిల్లలైతే చాలా లేటుగానే చెప్పారు. స్కూల్ విద్యార్థులను తన గదిలోకి పిలిపించుకొని వారి ప్రైవేట్ పార్ట్స్ లను టచ్ చేస్తూ అసభ్యంగా ప్రవర్తించాడు. బాధిత విద్యార్థులు ఈ విషయాన్ని బయటపెట్టి ఆవేదన వ్యక్తం చేశారు. గత కొన్నేళ్లుగా ప్రిన్సిపల్ ఇలా తమతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని, ఈ విషయాలను ఇంట్లో చెప్పుకోలేక ఆవేదనకు గురయ్యామని బాధిత విద్యార్థులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. సో ఇక్కడ at the same time girls మీద వేస్తున్నాడా బాయ్స్ మీద వేస్తున్నాడా అనే విషయం పక్కకు పెడితే మనకి విజువల్స్ లో మాత్రం బాయ్స్ మీదే. ఎందుకంటే గర్ల్స్ మీద అయితే ఈజీగా చిటికలో చెప్పేస్తారు గర్ల్స్, కొంతమంది భయపడ్డా కానీ, కానీ బాయ్స్ కాబట్టి ప్రిన్సిపల్ బాయ్ కాబట్టి ఎలా చెప్పాలి అనే కన్ఫ్యూజన్ లో కూడా వీళ్ళు ఉంటారు. బట్ లేట్ గా వచ్చింది ఈ న్యూస్ అనేది. గత కొన్ని రోజులుగా, గత కొన్ని నెలలుగా ఆయన పెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో ఇలాంటివి స్కూళ్ళల్లో జరిగినప్పుడు కఠినంగా వాళ్ళని శిక్షించాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇది చిన్న పిల్లల భవిష్యత్తు. పాఠాలు చెప్పాల్సిన టీచర్స్లు, ప్రిన్సిపల్స్లు ఒక క్రమశిక్షణ విధానంలో పెట్టాల్సిన వాళ్ళే తిరిగి ఇలాంటి వేధింపులకు పాల్పడితే పిల్లలు ఎలా మెంటల్ గా డిస్టర్బ్ అయ్యి ఎలాగా తయారవ్వచ్చు? రేపటి రోజు వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది చెప్పండి మీరే. వాళ్ళు క్రమశిక్షణ పద్ధతిలో పెట్టి ఇలా పాటించండి, ఇలా చేయండి అని వాళ్ళు చెప్పాల్సిన పరిస్థితి పోయి రివర్స్ లో వీళ్ళ వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు ఏం నేర్చుకుంటారు? ఫిజికల్ హెరాస్మెంట్లు ఇలాంటివన్నీ నేర్చుకొని వీళ్ళు పక్క వాళ్ళ మీద ప్రయోగిస్తారు. అప్పుడు ఎవరికి నష్టం? ఇట్లాంటి స్కూళ్ళను ఖచ్చితంగా బ్యాన్ చేసి పడేయాలి. ఇదొక్కటే కాదు, చదువు చదువు అని టార్చర్ పెట్టి ఫీజులు కట్టించుకొని ఫుడ్ సరిగా లేకుండా, మెయింటెనెన్స్ సరిగా లేకుండా ఇలాంటి టీచర్లు, ప్రిన్సిపల్లు ఉన్న కాలేజెస్ అన్ని కూడా బంద్ చేపియాలి. సో ప్రిన్సిపల్ లైంగిక వేధింపులు జరుగుతున్నాయన్న విషయం తెలియగానే పెద్ద ఎత్తున విద్యార్థి సంఘాలు Shri brilliant techno high school వద్దకు చేరుకొని ఆందోళన చేపట్టారు. స్కూల్ విద్యార్థులను తమ గదిలోకి పిలిపించుకొని ప్రైవేట్ పార్ట్స్ టచ్ చేస్తున్నారన్న విషయం ఆల్రెడీ విద్యార్థులు అందరూ చెప్పేశారు. సో ఇలాంటి ఆకృత్యాలకు పాల్పడడం దారుణమని విమర్శించారు. ఇలాంటి సంఘటనలు వెలుగులోకి వస్తున్నప్పటికీ మండల విద్యాధికారి, జిల్లా విద్యాధికారి ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. స్కూల్ అనుమతులను వెంటనే రద్దు చేసి సంబంధిత వ్యక్తిపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ, ఏఐవైఎఫ్ విద్యార్థి నాయకులు డిమాండ్ చేశారు. సో ఇలా బేసిక్ గా ఎంతమంది ఎన్నిసార్లు పోరాటం జరిగినా ఇప్పటికీ మనం నా నా నేను చదువుకొని నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఇలాంటి సంఘటనలు వెలుగులోకి వచ్చినాయి చాలా ఉన్నాయి. ఎందుకంటే విద్యార్థుల మీద టీచర్స్ కానీ, లేదంటే వాళ్ళు లైంగిక వేధింపులు చేయడం, లేదంటే వాళ్ళని ప్రేమించి పెళ్లిళ్ళు చేసుకోవడం, లేదంటే వాళ్ళని బ్లాక్ మెయిల్ చేయడము, ఇలాంటి అన్ని మనం రకరకాలుగా చూస్తున్నాం మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా. బట్ వారి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం?
ఇలాంటి తప్పు దోవలో విద్యార్థులను తీసుకెళ్తున్న వాళ్ళకి వీళ్ళకి ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అంటే వీళ్ళకి ప్రభుత్వం పట్ల భయం లేకనా, లేదంటే రాజ్యాంగం పట్ల భయం లేకనా, లేకపోతే పోనీలే పిల్లలే కదా వీళ్ళేం చేస్తారు, స్కూల్ ఇంత పెద్ద యాజమాన్యం ఇన్ని ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వీళ్ళు మనల్ని ఏం చేస్తారులే అనే ఆ ఉద్దేశంతో చేస్తున్నారా అర్థం కావట్లేదు. ఆయన ఏజ్ చూస్తే ఫిఫ్టీ ప్లస్ ఎబో ఉందండి. ఇవేం బుద్ధులండి? ఈయన ఫిజికల్ హెరాస్మెంట్ చేస్తే పిల్లలు పోయి వేరే వాళ్ళని హెరాస్మెంట్ చేయరా? వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ఏం నేర్పిస్తే బ్రెయిన్ లో అదే నేర్చుకుంటారు వాళ్ళు. బట్ ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం. బట్ ఆయన ప్రిన్సిపల్ రవీందర్ గారు కూడా ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నారు. పరీక్షలు సమీపిస్తున్న వేళ అసభ్యకరమైన వీడియోలు చూస్తూ సమయాన్ని వృధా చేసినందున తమ ఆఫీసులోకి పిలిచి మందలించా తప్ప తాను అసభ్యంగా ప్రవర్తించలేదని ప్రిన్సిపల్ రవీందర్ రావు వివరించారు. విద్యార్థులు తమ కొడుకులు కూతుళ్లతో సమానమని తెలిపారు. ఇలాంటి ఆరోపణలు తమపై రావడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బేసిక్ గా వీళ్ళు ఇప్పటికిప్పుడు చేసిందో కాదు, వాళ్ళు చెప్తున్నది ఏంటంటే గత కొంతకాలం నుంచి వీళ్ళ మీద వేధింపులు అయితే జరుగుతున్నాయని చెప్తున్నారు. ఏదైనా బయటకు వచ్చిన తర్వాత నేను అక్క అనుకున్నా, చెల్లి అనుకున్నా, నేను నా బామర్ది అనుకున్నా, నా కూతుళ్ళు కొడుకులతో సమానం అనుకున్నా అంటే ఆ పిల్లలకి ఏం అవసరం అండి మీ మీద అబండం వేయడానికి? నాకు అర్థం కాదు. పాఠాలు నేర్పి వాళ్ళు మంచి భవిష్యత్తులోకి వెళ్ళడానికి చేసేదే స్కూల్స్, ప్రిన్సిపల్స్. వాళ్ళు ఏ మోటోలో అయితే తీసుకెళ్తారు, పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు, సో అదే వాళ్ళకి ఫ్యూచర్ లో బంగారు భవిష్యత్తు. సో ఈ పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు, ఎంతమందిని హెరాస్ చేశారు అనే విషయం అయితే ఇంకా బయటికి రాలేదు. ఆ అంత బయటికి వచ్చాక ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, నిప్పు లేనిది పొగ రాదు. పొగ వచ్చిందంటే అక్కడ ఏదో సంథింగ్ is missing so ఉంది కాబట్టి ఆ విద్యార్థులు బయటకు వచ్చి మరి చాలా కాలంగా చెప్పలేక ఇప్పుడు చెప్పారు. సో మరి దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు, లేకపోతే ఈ ప్రిన్సిపల్ మీద ఎలాంటి యాక్షన్ తీసుకునేది ఉందో మనం ఇంకా ముందు ముందు చూద్దాము. బట్ లిటరలీ చెప్తున్నా, ఈ సమాజంలో ఆఫీసులలో జరుగుతున్న వేదనలు, ఆఖరికి స్కూల్లో కూడా చిన్న చిన్న పిల్లలు వాళ్ళు తిప్పి కొడితే పది పదిహేను పదిహేను సంవత్సరాల లోపు స్కూలే అయిపోతుంది. వాళ్ళకి ఏం అవగాహన ఉంటదండి? సమయాన్ని వృధా చేస్తున్నారు వృధా చేస్తున్నారు అంటే ఫెయిల్ చేసి పాడేయండి అట్లని చెప్పేసి కొన్ని విద్యా సంస్థలు ఉన్నాయి, ఫెయిల్ అయిపోతే మా ఇన్స్టిట్యూట్ పరువు పోతుందో లేదంటే మా స్కూల్ పరువులు పోతాయని చెప్పేసి వాళ్ళకి రుద్ది రుద్ది హెరాస్మెంట్ చేసి హెరాస్మెంట్ చేసి వాళ్ళని ఒక డిప్రెషన్ లోకి తీసుకెళ్లే స్కూల్స్ కూడా చాలానే ఉన్నాయి. రీసెంట్ గా చూస్తే అక్కడెక్కడో ఆంధ్రాలో ఆ స్కూల్ ఫీజు కట్టకపోతే స్కూల్ క్లాస్ లోపలికి వచ్చిన తర్వాత ఆల్రెడీ ప్రిన్సిపల్ తో వాళ్ళ డాడీ మాట్లాడిన తర్వాత కూడా క్లాస్ లోకి వచ్చిన తర్వాత ఆ అబ్బాయిని మళ్ళీ అందరి స్టూడెంట్స్ ముందు హేళన చేయడం వల్ల అబ్బాయి విత్ ఇన్ సెకండ్ లో ఇమ్మీడియట్ గా దూకి చచ్చిపోయిండు. పైసలతోనే పని అవుతుందా? నాకు అర్థం కాదు. విద్యా బుద్ధులు నేర్పండి మీరందరూ. ఇట్లాంటి లత్కోర్ స్కూల్ ఉన్నన్ని కాలము ఇంకా విద్యార్థులు కాదు, వాళ్ళ పేరెంట్స్ సఫర్ అవ్వాల్సిందే, విద్యార్థులు ఇంకా సఫర్ అవ్వాల్సిందే. ఒక్కొక్కరు ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు డబ్బుల విషయంలోనో లేదంటే క్రమశిక్షణ నేర్పడం అంటే మంచి పాఠాలు ప్రశాంతంగా చెప్పడం, వాళ్ళని రుద్దడం కాదు బర్ర బర్ర. ఎంత మీది ప్రైవేట్ సంస్థ అయితే ఎంత మీకు ఆ ర్యాంకులు రావాలనుకోనో ఇంకొకటో ఇంకొకటో అనుకుంటే మీరు రుద్దు రుద్దినంత మాత్రాన ర్యాంకులు రావు. మీరు ఏ విధంగా వివరిస్తున్నారు, ఏ విధంగా చెప్తున్నారు అనే దాని మీదనే డిపెండ్ అయి ఉంటది. ఇలా దేశం మొత్తంలో చూసుకుంటే స్కూల్స్, చిన్న ప్రైమరీ స్కూల్ నుంచి పీజీ కాలేజ్ వరకు ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. మనం పాఠాలు నేర్చుకొని మన భవిష్యత్తుని, మన లైఫ్ ని ఒక పద్ధతైన దారిలో, ఈ రోజు నేను ఈ ప్లేస్ లో ఉన్నానంటే మా గురువులే కారణం. సో ప్రతి ఒక్కరి లైఫ్ లో వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఎదుగుతున్నప్పటి నుంచి గురువులే విద్యా బోధనలు, విద్యా పాఠాలు మంచి వేళ ఎలా వెళ్ళాలని నేర్పిస్తుంటారు. సో ఈ రోజు ఎవరైనా సరే నేను ఇక్కడ ఉన్నానంటే సరే కూడా మా గురువులే కారణం దానికి. కానీ ఇలాంటి కీచకమైనవి ప్రైవేట్ పార్ట్స్ టచ్ చేస్తూ, లేదంటే వాళ్ళని హెరాస్ చేస్తూ, అమ్మాయిలు అయితే బ్లాక్ మెయిల్ చేస్తూ వాళ్ళని ప్రేమలోకి దించడాలు, ప్రెగ్నెన్సీలు చేయడాలు, లేదంటే లేచిపోవడాలు, ఆ నువ్వు నాకు కన్వీనియంట్ గా ఉంటేనే ఎగ్జామ్ లో పాస్ చేస్తా అనడాలు, ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి.